హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో చపాతీ అండ్ టమాటా కర్రీ అనమాట. టమాటా కర్రీ, చపాతీ అండ్ వేడి వేడి అన్నము చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇంకా కూరగాయలైనా అప్పుడప్పుడు ఇలాగ టమాటా కర్రీ కూడా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లు అన్నీ ట్రై చేస్తుండండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలాగా టమాటా కర్రీ కూడా చేసుకోండి. ఓకే, నిన్న చెప్పినాను కదా, అన్నం తినేటప్పుడు దేవునికి కృతజ్ఞత, ఫుడ్కి కృతజ్ఞత తెలిపి ఖచ్చితంగా తినండి. అది మంచి అలవాటు అనమాట. కరెక్ట్గా మీకు నచ్చలేదు అంటే ఆ పూట తినేయడం మానేయండి, మళ్ళీ రాత్రికి అదే తినండి, అప్పుడు టేస్ట్ అనిపిస్తుంది. నిజం, మనకి ఏమంటే ఫుడ్ ఎక్కువైనప్పుడు టేస్టు అనిపించదు అనమాట. ఆకలి లేనప్పుడు అప్పుడు మానేసి రెండు పూటలన్నా మానేసి నైట్కి తినండి, అప్పుడు ఆకలి అనిపిస్తుంది కదా. అప్పుడు అదే చపాతి అదే టమాటా కర్రీ సూపర్ సూపర్ అనిపిస్తుంది టేస్ట్. నేను టిఫిన్ చేసి చందన బ్రదర్స్లో ఆషాఢం ఆఫర్స్ ఏమున్నాయి అని చెప్పి వెళ్ళాను అనమాట. చీరలు అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో డైలీ వేర్ శారీస్ అన్నీ చాలా మంచి కలెక్షన్ వచ్చింది. వెళ్ళి మీకు నచ్చితే తీసుకోండి, రీజనబుల్ ప్రైస్ అనిపించింది. శారీస్లు అయితే చాలా బాగున్నాయి. ఆషాఢం ఆఫర్లు ఆఫర్లు అని చెప్పేసి టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూసి సరే మనం కూడా ఒకసారి వెళ్ళి చూసొద్దామని చెప్పి వెళ్ళాను. ఇది వచ్చేసి చాలా బాగుంది, బనారస్ శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి సౌత్ ఇండియన్, సౌత్లో చూసే.